ముందుగా ఒక 500 గ్రాముల మటన్ ముక్కల్ని తీసుకోవాలి. ఈ ముక్కల్ని ఒక 2-3 సార్లు వాటర్తో బాగా శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత అర్ధ స్పూను పసుపు, ఒక స్పూను కారపొడి, ఒక అర్ధ స్పూను మిరియాల పొడి, ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక 3 పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత సాల్ట్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక స్పూను నెయ్యి వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఈ మసాలాని ముక్కలకు పట్టేంత వరకు మొత్తం ఒక 2-3 నిమిషాలు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాల వరకు మనం వీటిని పక్కన పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే ఒక 30 నిమిషాలైనా పర్లేదు, గంట అయినా పర్లేదు, మనం వీటిని మ్యారినేట్ చేసుకోవాలి. కనీసం ఒక 10 నిమిషాలైనా ఇవి మసాలాలు బాగా పట్టేంత వరకు మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. అందులో మనం పక్కన పెట్టుకున్న మటన్ని మొత్తం వేసుకొని హై ఫ్లేమ్లో వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే హై ఫ్లేమ్లోనే మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా మనకి వస్తుంది. తర్వాత ఆ వాటర్ ఇమిరిపోయేంత వరకు మనం ఒక 3-4 నిమిషాలు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం కలుపకుండా మనం ఫ్రై చేసుకుంటే మొత్తం కింద అడుగు కట్టుతుంది. అందుకే మనం కలుపుతూనే హై ఫ్లేమ్లోనే వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం చూసారా, వాటర్ అయితే మనకి ఊరుతూ ఉంది కాబట్టి ఈ వాటర్ అంతా మనకి ఇమిరిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఇలా కలుపుకుంటూనే మనకైతే ఈ వాటర్ అయితే ఆల్మోస్ట్ కొంచెం ఇమిరిపోయింది. తర్వాత మనం ఒక గ్లాస్ అంత వాటర్ వేయాలి. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని తర్వాత మనం కుక్కర్ మూతని పెట్టుకోవాలి. ఇలా మనకి ఒక 5 విజిల్ వచ్చేంత వరకు వీటిని మనం బాగా ఉడికించుకోవాలి. మనకు 5 విజిల్ అనే కాదు, మనం ఒక 4 విజిల్ 5 విజిల్ అయినా పర్లేదు. మళ్ళీ ముక్క ఉడకపోతే మళ్ళీ ఒక 2 విజిల్లు పెట్టుకుందాం. మనకి ముక్క బాగా ఉడికేంత వరకు విజిల్లు పెట్టుకోవాలి. మనకైతే 5 విజిల్లు అయితే వచ్చేసాయి. ఇక చూద్దాం ముక్క ఉడికిందో లేదో. మనకైతే ఈ ముక్క అయితే బాగా ఉడికిపోయినాయి.
ఈ ఉడికిపోయిన ముక్కల్ని ఈ కుక్కర్తో సహా తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూను ఆయిల్, ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. మీరు నెయ్యి వద్దనుకుంటే నెయ్యి స్కిప్ చేసేయచ్చు, లేదా 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవచ్చు, లేదా 2 స్పూన్లు నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూను నెయ్యి అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత బిర్యానీ ఆకు ఒకటి, ఒక స్టార్ పువ్వు ఒకటి వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని మనం దోరగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇలా కలుపుకుంటూ బాగా దోరగా అయ్యేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్లో అయితే పచ్చివాసన వెళ్ళిపోయింది. తర్వాత మనం మటన్ని ఇందులో వేసుకోవాలి. మనకి వాటర్ మటన్లో కొంచెం తక్కువ ఉంది కాబట్టి మనం ఒక అర్ధ గ్లాస్ అంత వాటర్ వేసుకుందాం. ఒక అర్ధ గ్లాస్ అంత వాటర్ వేసుకుందాం. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఈ వాటర్ సగం అయ్యేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడప్పుడు కలుపుకుంటూ మనం మీడియంలోనే ఫ్రై చేసుకోవాలి. మనకి వాటర్ అయితే సగం అయితే ఇంకిపోయినాయి. తర్వాత మనం ఒక అర్ధ స్పూను ధనియాల పొడి, ఒక అర్ధ స్పూను జీలకర్ర పొడి, ఒక అర్ధ స్పూను మిరియాల పొడి, ఒక 3 లవంగాలు, 2 ఎలకబుడ్లు, ఒక ఇంచి చెక్క వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకొని తర్వాత మనం ఇది కొంచెం టేస్ట్ చూసి కారం సరిపోతే మనము కారం వేయనవసరం లేదు. కారం తక్కువ ఉంటే కొంచెం వేసుకోండి. నాకైతే కారం కొంచెం తక్కువ ఉంది కాబట్టి నేను స్పైసీగా కొంచెం కారం వేసుకున్నాను. తర్వాత రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మనకైతే ఈ ఆయిల్ అయితే మనకి సపరేట్గా అయిపోయింది కాబట్టి మనకి ఆల్మోస్ట్ ఇది ప్రిపేర్ అయినట్టే. తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మంత కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 10-15 జీడిపప్పుల్ని అందులో వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే మీరు ఆయిల్లో లైట్గా దోరగా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు, లేకుంటే పచ్చిగా అయినా వేసుకోవచ్చు. నేనైతే పచ్చివే వేసేసాను. మనకి ఎట్లా వేసినా కూడా టేస్ట్ అయితే సూపర్గానే ఉంటుంది. ఇక మనకైతే ఈ పెప్పర్ మటన్ అయితే రెడీ అయిపోయింది.
చూసారు కదా, నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. చూస్తూనే నోరూరేలాగా ఉంది ఈ మటన్ పెప్పర్. మీకు గ్రేవీ కావాలంటే వాటర్ కొంచెం ఎక్కువ వేసుకున్న పర్లేదు. నేనైతే గ్రేవీగా లేకుండా మొత్తం ఎక్కువ గట్టిగా చేసుకున్నాను కాబట్టి ఇలా అయితే పెప్పర్ మటన్ అయితే సూపర్గా ఉంటుంది. Please like and share and subscribe. Thank you.